చూడు రాజా, ఇప్పుడు వీళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసా? ఇది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఖర్చు కొనుక్కున్నారు.
ఈ ఈ హౌస్
మీ అన్ననేవాడు ఇక్కడ రాళ్లే, మనం చక్కగా ఉండొచ్చు, చాలా బాగుంది అని కొనుక్కున్నారు. మీ అన్న ముఖ్యమంత్రి అవ్వగానే వీళ్ళు ఎవరిని రానియకుండా అక్కడ బారికేడ్లు వేసేసి ఆయన ఒక్కడే వచ్చేవాడు.
ఇది మొత్తం ఫ్లాట్.
ఇప్పుడు హీరోలు నాగార్జున, చిరంజీవి గారు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళని కూడా ఇక్కడ నుంచి నడిపించాడు మీ అన్న.
అవునా? అవును, నడిపించాడు.
ఆ నడిపించాడు.
చిరంజీవి గారు కూడా నడిచి దండం పెట్టినా కూడా
ఆ చిరంజీవి గారు కూడా నడిచి ఇక్కడ నుంచి వెళ్ళింది. ఇదిగో మీ అన్న ఇల్లు.
ఏడు మాడదాం, ఏడు ఆపు, బండి ఆపు, ఏడు బండ, ఏడు బండి ఆపునా?
ఎవడైతే వచ్చి ఎవడన్నా వచ్చి కొడతాడేమో అని. ఎందుకులే రాజా, అక్టోబర్ గాంధీ జయంతి రోజు ఇప్పుడు మంచి రోజు చూసుకుని వద్దు, నువ్వు ఏదన్నా మంచి రోజు చూసుకుని వద్దు.
లా బండాపు నో, ఏడు బండి, నో బండాపు, ఏడా బండాపు, నువ్వు బండి ఆపునా?
ఇవాళ మంచి రోజు కాదు చెప్పేది విను.
నువ్వు ఆపునా?
అమావాస్య ముందు నువ్వు మీ అన్న ఇంట్లోకి ఎట్లా వెళ్తావు? ఇవాళ అమావాస్య, ఇవాళ అమావాస్య, ఇవాళ ఎట్లా వెళ్తావు నువ్వు మీ అన్నింటికి?
నువ్వు బండి ఆపునా స్వామి?
అమావాస్య రోజు వద్దు.
ఓనా బండి ఆపునా? రెండు నిమిషాలు
అమావాస్య రోజు ఇప్పుడు నీకు మీ అన్నకి చాలా డీలింగ్స్ ఉన్నాయి, ఉన్నాయా?
నా నువ్వు బండి ఆపునా?
సరే ఆగా
రాబే
వదిలే, దిగొద్దులే కిందకి. చెప్పే నాకు మంచి రోజు వచ్చి మీ అన్నతో తమ్ముడు అంతే కదా
అంతే అన్న. అన్ని బేరసారాలు అన్ని ఎలక్షన్ ముందు ఉన్నాయి మీకు.
అన్ని అసలు ఆస్తులు నీకు రావాల్సిందేంటి, షర్మిలక్కకు రావాల్సింది ఏంటని తేల్చుకుందాం.
శర్మిల శర్మిల కన్నా చాలా ఇది చేశారు.
ఆ నీకు రాకపోయినా పర్వాలేదు కానీ షర్మిలక్క న్యాయం జరగాలంటావు.
పాయింట్ నెంబర్ వన్, శర్మిల శర్మిల కన్నా న్యాయం ఖచ్చితంగా జరగాల.
ఆ సో ఇది ఈ రోడ్డుని nara lokesh గారు ప్రజలకి గిఫ్ట్ గా ఇచ్చినట్టు అనమాట.
గిఫ్ట్గా ఇచ్చింది కదా అన్న.
ఆ మీ అన్న బ్లాక్ చేసేస్తే, ఆ అది మీ అన్న బ్లాక్ చేసేస్తే nara lokesh గారు, ఆ అవును
పొలాలు చూడనా ఏ విధంగా ఉన్నారు చూడనా వంశీ అన్న. అన్న పొలా వంశీ అన్న పొలాలు చూడనా ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా ఉన్నాయో చూడు.
అవును చాలా చక్కగా ఉన్నాయి.
చాలా చక్కగా ఎంత బాగున్నాయి
మరి మీ అన్నకి ఎందుకు చెప్పలేదు అప్పుడు?
అసలు. బా ఎంత భ్రష్టు పట్టించాడు బా.
అదేంటి కెమెరా ముందు అట్లా మాట్లాడతావు నువ్వు?
నేను నిజాలు నిక్కర్చుగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడంటే వైసీపీ అన్నా.
పార్టీకి డ్యామేజ్ చేస్తున్నావు, అలా మాట్లాడితే ఎలా?
వంశీ అన్న, మా వైసీపీ పార్టీలో నేనే నిజాలు నిక్కర్చుగా మాట్లాడేటువంటి వ్యక్తిని.
అంతేనా?
నీకు తెలుసది.